ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ యాసిర్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఒక రేజా క్రాస్ పుంజు, అలాగే ఒక తూర్పు క్రాస్ పుంజు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా తూర్పు క్రాస్ పుంజు ఏదైతే ఉందో దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం. దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండోది చూసుకున్నట్లయితే రేజా క్రాస్ పుంజుగా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు కూడా ఒక్క సంవత్సరం. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే రవాణాతో కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.